హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈటింగ్ ఛాలెంజ్లో వేడి వేడి వైట్ రైస్ ఇంకా వంకాయ టమాటా కర్రీ నేనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయ నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, నా ఫేవరెట్ కర్రీ వంకాయ టమాటా. ఎలా చేశానో అంటే టేస్ట్ కూడా చూడలేదు ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్. చాలా లేత వంకాయలు బజార్ నుంచి మార్నింగే తెచ్చాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కర్రీ. బాబా అలా నోట్లో పెట్టుకోగానే వంకాయ కర్రీ పోతుంది ఫ్రెండ్స్. బా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కమ్మగా ఉంది ఫ్రెండ్స్ కూర అయితే. బా బా ఎంత బాగుందో. బా బా కారం కూడా బాగానే వేసాను ఫ్రెండ్స్, స్పైసీగా చాలా కమ్మగా బా మస్తు వచ్చింది కర్రీ అయితే. వంకాయ ఆహా ఆహా ఫ్రెండ్స్, నేనైతే మొత్తం తినేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.